తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక రెండవ భాగం. రచన పాండ్రంకి సుబ్రమణి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. హైదరాబాదులో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ ఉన్న నరసింహమూర్తికి అమెరికాలో మూడు నెలల ట్రైనింగ్ రావడంతో బయలుదేరుతాడు. వెళ్లే ముందు అతని పెదనాన్న భూషణం అక్కడ తెలిసిన వారి వివరాలు చెప్పి కలవమంటాడు. నరసింహమూర్తి తల్లి రిటైర్డ్ హెడ్మిస్ట్రెస్ వర్ధనమ్మ గారికి ఒక స్కూల్లో ఇన్ఛార్జీ పోస్టు వస్తుంది. నరసింహమూర్తి చెల్లెలు మాధవికి అక్కడే సీనియర్ టీచర్ ఉద్యోగం వస్తుంది. ఇక తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక రెండవ భాగం వినండి. వర్ధనమ్మకి అతిగా ఉండేది, అతిగా కనిపించేది ఏదైనా సరే నచ్చదు. వ్యామోహం, ఇచ్ఛ, వాంఛ, చివరకు పరస్పర అనురాగంలో కూడా ఆమె అతి తత్వాన్ని భరించదు. ఎందుకంటే ఆమెకు అతితత్వంలో కృత్రిమత్వం ఎక్కువగా కనిపిస్తుంది. ఊరకేనా అన్నారు అతిగా ఉంటే అమృతం సైతం విషంగా మారవచ్చని. ఆమెకంతా చల్లగా, నిదానంగా, మోతాదుకి మించని రీతిన కొండవాగు పక్కన పిల్లగాలుల మధ్యన సేద తీర్చుకున్నట్లు ఉండాలి. అంతటి తీక్షణ ఎక్స్రే కళ్లతో సర్వమూ పర్యవేక్షించే వర్ధనమ్మకు కరస్పాండెంట్ పర్సనల్ వింగ్లోని సీనియర్ అసిస్టెంట్ శంకరం గుర్తుకు వచ్చాడు. స్వచ్ఛమైన సముద్ర జలాలపైన ఏటవాలుగా వాలితే మార్తాండుడి కాంతి నేత్రాలు రెండు వందల నలభై అడుగుల లోతు వరకు ప్రసరిస్తాయి. అంతటి లోతైన సున్నిత మనస్కురాలన్నమాట వర్ధనమ్మ. అటువంటి పుష్కలమైన మానసిక వికాసం గల ఆమెకు శంకరంలో మచ్చుకి కూడా మచ్చ కనిపించేంత అవలక్షణం గోచరించలేదు. ఇప్పటి యువతీ యువకులు కొందరు డ్యాన్స్ అండ్ మ్యూజిక్ అకాడమీకి వెళ్లకుండానే తమకు తాముగా నటనా కౌశలం నేర్చుకోగల బంగీ జంప్ మాస్టర్లని ఆమెకు తెలుసు. వాళ్లలో ఇంకొందరున్నారే, వాళ్ల గురించి చెప్పనే అవసరం లేదు. రివ్వురివ్వున తేలుతూ పట్టున ప్రిదిలిపోయే రంగుల బెలూన్ల వంటి వారని కూడా తెలుసు. మన్ననలో, మాట తీరులో అణువణువున హుందాతనం ఉంటుంది శంకరం ప్రవర్తనలో. ఆమెకెప్పుడైనా ఏదైనా కబురు అందించాల్సి వస్తే అతడు సాధారణంగా ఇంటర్ కామ్ ఉపయోగించడు, మెసెంజర్ని కూడా పంపడు. తిన్నగా ఆమె అఫిషియల్ ఛాంబర్కో లేక భుక్తాయాసం తీర్చుకుంటున్న రెస్ట్ రూంలోకో వచ్చి స్వయంగా చెప్పి వెళ్తాడు. ఆమె నుండి ఆదేశాలు అక్కడికక్కడే అందుకొని నోట్ పుస్తకంలో గుర్తుంచుకుంటాడు. మరొకసారి గుర్తు చేసే అవకాశానికి తావివ్వకుండా వాటిని పూర్తిగా అమలు చేసి మళ్ళీ స్వయంగా వచ్చి రిపోర్ట్ చేసి వెళ్తాడు.
ఇప్పటి యువతరంలో ఎంతమందికి ఇటువంటి ఉదాత్త గుణం ఉంటుందని, సున్నితమైన సమర్థత ఉంటుందని. ఆమె డ్యూటీలో చేరిన మొదటి రోజున స్కూల్ కరస్పాండెంట్ కోదండం ఆమెకు కేటాయించిన ఛాంబర్ని చూపించి తను భోజనం చేయడానికి భోజనానంతరం విరామం తీసుకోవలసిన రెస్ట్ రూమ్కి తీసుకెళ్ళి ఆ తర్వాత ఆమె అవసరాలు గమనించే బాధ్యతను శంకరానికి విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. శంకరమే ఆ రోజంతా ముఖాన ఇసుమంత విసుగు చూపించకుండా తను లేవదీసిన రకరకాల క్వరీలను క్లియర్ చేస్తూ తనతో పాటు గడిపి అటు పిమ్మట వెళ్ళిపోయే ముందు కూడా తగు అక్కర చూపిస్తూ అన్నాడు, అప్పుడప్పుడు మీకు గెస్ట్ హౌస్ స్టాఫ్ సమయానికి అందుబాటులో ఉండకపోవచ్చు. అప్పుడు మీకేదైనా కావాల్సి వస్తే నన్ను ఇంటర్కామ్ ద్వారా పిలవండి, నేను స్వయంగా వస్తానండి. దీనికి అంటిపెట్టుకుని పక్క గదిలోనే పర్సనల్ కిచెన్ ఉందండి. పావనమ్మ గారే దాని ఇన్ఛార్జి. ఆమె గారు చనిపోయిన అటెండర్ బాలయ్య గారి భార్య. మీకు కావలసినప్పుడు కాఫీ కానీ టీ కానీ చేసి పెడుతుంది. షుగర్ కానీ వద్దంటే మీకోసం షుగర్లెస్ టీ ప్రత్యేకంగా ఫ్లాస్కులో పోసి ఉంచుతుంది. Please don't hesitate to call me madam అంటూ సెలవు తీసుకుని నిష్క్రమించాడు. ఆమె అతడి మాట తీరుకి మంత్రముగ్ధురాలై చూస్తూ కూర్చుంది. ఆఫీస్ స్టాఫ్ అయుండి ఒక నాలుగవ తరగతి అటెండర్ భార్యను గారు అని గౌరవపూర్వకంగా పిలవడం వర్ధనమ్మ మొదటిసారి చూస్తుంది, మొదటిసారి వింటుంది. అతడి సద్భావ ప్రవర్తన ఆమెను ఎంతగా ఆకట్టుకుందంటే, మీరు నన్ను గమనించడానికి ప్రత్యేకంగా రానవసరం లేదు శంకరం, ఇక్కడి సీనియర్ టీచర్ మాధవి నా కూతురే, ఆమె వచ్చి చూసుకుంటుందిలే అని చెప్పి వారించాలనుకుంది. కానీ మనస్కరించలేదు ఆమెకు. శంకరాన్ని మళ్ళీ చూడాలనిపించింది ఆమెకు. మార్ధవంగా ప్రాతకాల దేవీ ప్రార్థనలా ధ్వనించే అతడి గొంతు వినాలనిపించింది ఆమెకు. సదైవ ప్రియదర్శన అంటే ఇదేనేమో. స్త్రీ మనస్తత్వం అటువంటిది మరి. వయసుతో అనుభవంతో సంబంధం లేకుండా మంచి మన్ననకి మృదు స్వభావానికి కరిగిపోతుంది, తరించిపోతుంది. సభ్యతా సంస్కారాలు పరిడవిల్లే విద్యావంతుల వంశంలో సాంప్రదాయక నేపథ్యం గల ఇంట్లోనో పుట్టి ఉంటాడు. లేకపోతే అంతటి సభ్యతా సంస్కారాలు ఎలా జాలువారుతాయి? సీనియర్ అసిస్టెంట్ శంకరం పట్ల వర్ధనమ్మ గారికి ఏర్పడ్డ సదభిప్రాయం క్షణికమైనది కాదని, సరైనదేనని వారం రోజుల్లో తేట తెల్లమైంది. పూణేలోని ఎన్జిఓ వాళ్లు నడపబోతూ ఉన్న వర్క్షాప్కి గురజాడ హైస్కూల్ నుండి ఒక అభ్యర్థిని పంపవలసిందిగా school principal cum management committee vice chairman Hemachandrarao నుండి తాకీదు వచ్చింది.
లోతైన అనుభవం, లోతైన మనిషి కావడాన కొద్ది రోజుల లోపల ఆ ఉదంతంతో అక్కడి మనుషుల మనస్తత్వాలను కొంతలో కొంతవరకు చదవగలిగిందామె. ఇక విషయానికి వస్తే ఆమెకు పూణేకు వెళ్ళవలసిన అభ్యర్థిని ఎంపిక చేసి పంపించే అధికారం ప్రిన్సిపాల్ గారు ఆమెకు కట్టబెట్టారన్న వార్త పెట్రోల్ ట్యాంకు నుండి కారిన చమురు తిట్టులా వ్యాపించింది. అంతే, అంతవరకు ఆమె ఛాంబర్ వైపు తొంగి చూడని టీచర్లు, ఆఫీస్ సూపరింటెండెంట్, అకౌంటెంట్లు పనిగట్టుకుని ఆమెను పలకరించి వెళ్ళసాగారు. వర్షపు నీరుతో నిండిన చెరువు వద్దనే కదా కప్పలు చేరుతాయి, వాటి బెకబెకలు వినిపిస్తాయి. కానీ ఒక వ్యక్తి మాత్రం ఆమె గదివైపు రాలేదు. కానీ వర్ధనమ్మ ఊరుకోలేదు. తానే స్వయంగా రౌండ్స్కి వచ్చినట్లు పరిపాలనా విభాగంలోకి వచ్చి పలకరించింది. అయ్యా శంకరం, బాగున్నారా? Thanks madam, బాగున్నానండి అంటూ లేచి నిల్చున్నాడతను. ఎందుకో నాకలా అనిపించడం లేదే. ఆ మాట విని అతడు విస్మయంగా చూశాడు. ఎందుకలా అనుకుంటున్నారని ప్రశ్నించే విధంగా కనుబొమ్మలెగరేస్తూ. కాకపోతే నన్ను చూడ్డానికి అటు మూడు రోజులుగా రాలేదుగా. సారీ మేడం, నేను ముందే చెప్పాగా మేడం, ఏదైనా కావాల్సి వస్తే నాకు ఇంటర్కామ్ ద్వారా కబురు అందించమని. ఆమె తేరి చూసింది. అంటే ఈ పెద్ద మనిషి పనుంటేనే వస్తాడనమాట. ఈసారి మనస్సున నవ్వుకుంటూ అందామె. అవును సుమా, మర్చిపోయాను. ఈ వయసు మళ్ళీపోయిన వాళ్లతో వచ్చిన తంట ఇదేనయ్యా. చెప్పింది వినవెంటనే మర్చిపోతూ ఉంటారు. ఇప్పుడొకసారి నా రెస్ట్ రూమ్ వైపు వస్తారా? షూర్ మేడం, మీరు వెళ్ళిన వెంటనే నేను చేరుకుంటానండి. వర్ధనమ్మ తన పర్సనల్ అసిస్టెంట్తో కలిసి వెళ్ళిపోయిన కొద్ది నిమిషాల తేడాతో అతడు ఆమె ముందు నిల్చున్నాడు. అతడు వెళ్లకముందే మాధవి తల్లి పక్కన కూర్చొని ఉంది. అతన్ని చూసి వర్ధనమ్మ అడిగింది, ఈమెవరో తెలుసా Shankaram? Sure madam, senior class teacher, brilliant academic record ఉంది, కాలేజీ గోల్డ్ మెడలిస్ట్ కూడాను. మాధవి గారిది చాలా ఫ్రెండ్లీ స్వభావం మేడం, మీలాగే చాలా డిగ్నిఫైడ్గా ఉంటారండి. మాధవి గురించి బాగానే తెలుసన్నమాట. మరి మాధవి, నీకు శంకరం గురించి తెలుసమ్మా? రెండు మూడు సార్లు వాళ్ళ ఆఫీస్ విభాగంలోకి ఏదో పనుండి వెళ్ళాను. పాయింట్కు పాయింట్ అన్నట్లు బదులిస్తారు. మితభాషి, ముత్యాలు రాలిపోతాయేమోనన్నట్లు మాటల్లో పొదుపుగా ఉంటారు చెప్పింది. మితభాషే కాదు హితభాష కూడా అంటూ ఆమె అతడి వైపు తిరిగింది. అన్నట్లు శంకరం, మరీ అంతలావు బిగుసుకుపోయినట్లు ఉండకూడదు. కలుపుగోలుతనంతో కాకపోయినా కొంచెం కలివిడిగా మెసులుకోవాలి. అందున అందమైన అమ్మాయిల పట్ల అంత ఉదాసీనంగా ఉంటే ఎలా? వాళ్ళు తల తీసేసినట్లు ఫీలవరు. ఆ మాటతో మాధవి ముఖారవిందం మారింది. చురుగ్గా తల్లివైపు చూస్తూ అంది, అమ్మా కొంచెం ఊరుకుంటావా? ఇదేమిటి మన ఇల్లు అనుకున్నావా కూతురుతో పరాచికాలాడ్డానికి? ఎంతైనా కాకిపిల్ల కాకి ముందే, ఇక తల్లి ప్రేమకు హద్దేముందని.
అప్పుడు శంకరం బ్రాడ్ స్మైల్తో తల్లి కూతుళ్ల సంభాషణతో శృతి కలిపాడు. If you don't mind, నేను ఒక మాట చెప్పనా మేడం? మాధవి అలాగే అన్నట్లు తలూపుతూ లేచి నిల్చుంది. You are really beautiful with classical touch. Vardhanamma గారి కుమార్తె వర్ధనమ్మ గారిలాగే కదూ ఉంటారు. అబ్బో, మాటలు రాని చిలకనుకున్నాను. మచ్చిక చేసుకోవడంలో మీకు మీరే సాటిలా ఉన్నారే అంది మాధవి. లేదు మాధవి, శంకరం ఆ బాపతు మనిషి కాడు అంటూ తన ముందున్న ఫైల్ నుంచి ఓ కవర్ తీసి అందించింది. అతడు భవ్యంగా అందుకుని కవర్లో నుంచి పేపర్ను బయటికి తీసి చదివాడు. చదివి వర్ధనమ్మను ఆశ్చర్యంగా చూస్తుండిపోయాడు. కొన్ని క్షణాల పాటు మాటలు రానట్లు నిశ్శబ్దంగా ఉండిపోయాడు శంకరం. అదేమిటి అలా మాన్పడి నిల్చుండిపోయారు? అదేమిటి, ప్రమోషన్ ఆర్డరేమీ కాదుగా, ట్రైనింగ్ కోసం అడ్మినిస్ట్రేటివ్ వర్క్షాప్కి పంపిస్తున్నాం. ఒకరి తర్వాత ఒకరిని పంపించడం రొటీన్ వ్యవహారం. మీదు మిక్కిలి మీకు ఎలిజిబిలిటీ ఉంది. అవన్నీ చూసే మిమ్మల్ని సెలెక్ట్ చేసి పంపిస్తున్నాం. Is it okay? అప్పటికీ అతడు వెంటనే నోరు విప్పలేకపోయాడు. రవంతసేపు ఆగి అన్నాడు, అవును, నాకు ఎలిజిబిలిటీ ఉన్నమాట వాస్తవం. కానీ ఇది నాకు గత నాలుగేళ్లుగా ఉన్న ఎలిజిబిలిటీయేగా. మీరు తప్ప నన్నెవరూ ఇటువంటి ముఖ్యమైన ట్రైనింగ్ అసైన్మెంట్కి కన్సిడర్ చేయలేదు కదండి. మరొకటి మీరు సెలవిస్తే చెప్తాను. వర్ధనమ్మ చెరగని నవ్వు ముఖంతో తలూపింది చెప్పమన్నట్లు. అతడప్పుడు చెప్పసాగాడు. మీరు పెద్దవారు, మీ చూపులో ఇది మామూలు విషయమే కావచ్చు. కానీ ఇది నాకు ఆత్మాభిమానానికి సంబంధించిన విషయం. నా ఉనికిని నేను గుర్తించగలిగే అవకాశం ఇచ్చారు. Thanks a lot అంటూ దగ్గరకు వచ్చి వర్ధనమ్మ పాదాలను తాకి వెనుదిరిగాడు. అప్పుడు వర్ధనమ్మ కూడా సీట్లో నుంచి అసంకల్పితంగా లేచింది. ఒక్క నిమిషం. వర్ధనమ్మ గొంతు విని అతడు ఆగాడు. మీ నాన్నగారు ఏం చేస్తున్నారు? మీ అమ్మగారు కూడా ఉద్యోగం చేస్తూ ఉంటారా? అతడు బదులివ్వడానికి కొన్ని క్షణాలు తీసుకున్నాడు. ఇక్కడున్న స్టాండర్డ్ హోటల్ ఉంది కదండి, అందులో కిచెన్ మేట్గా ఉండేవాడు. ఒకరోజు జారిపడి నడుం కొంచెం దెబ్బతిందండి. ఇప్పుడు ఇంట్లోనే ఉంటున్నారండి. మా అమ్మేమో నన్ను మా బాబుని చూసుకుంటూ ఇంట్లోనే ఉంటారండి. మా అమ్మ కష్టజీవండి. నేను చదువుకునే రోజుల్లో నన్ను చదివించడం కోసం పెసరట్లు, ఇడ్లీలు, గారెలు, బూరెలు చేసి రోడ్డు జంక్షన్ వద్ద అమ్మేవారండి. నాకు ఎలాగో ఉద్యోగం దొరికింది కదండి. ఇప్పుడేమో బాబుతో ఇంట్లోనే ఉంటున్నారండి. లేచింది లేచినట్లుగానే వర్ధనమ్మ ఆశ్చర్యంగా చూడసాగింది. అట్టడుగు సామాజిక పొరల్లో నుంచి వచ్చిన రంగుల రవ్వన్నమాట శంకరం. ఆమె విస్ఫారిత నేత్రాలతో అలా చూస్తూనే నవ్వింది. ఆమెలో కరుణా తరంగం లేచిపడింది. అప్పుడు శంకరమే కొనసాగించాడు. మరొకటి కూడా చెప్పాలనిపిస్తుందండి. చెప్పేదా అండి? ఊ అందామె. మీరు ముందు కూర్చోండి మేడం, మీకు భోజనానికి వేళయ్యేటట్లుంది. తరువాత మాట్లాడుకుందామా మేడం?
కానీ ఆమె అతడి సలహాను స్వీకరించలేదు. చెప్పి ముగించమంది. మాది నిజంగా వెనుకబడిన సమాజానికి చెందిన కుటుంబమండి. మా పూర్వీకులు కాటి కాపర్లు, కడప నుంచి వచ్చిన వాళ్ళమండి. ఒకసారి ఏమైందంటే మా తాతయ్య వాళ్ళ చిన్ననాటి ఫ్రెండు మావటి ప్రోద్బలంతో ఏనుగెక్కాడు. కొన్ని ఏనుగులకి సారాయం వాసనంటే ససేమిరా గిట్టదండి. అది తెలుసుకోకుండా మా తాతయ్య పూటుగా తాగి ఏనుగనెక్కి పక్కన కూర్చున్నాడేమో, దానికి చిర్రెత్తుకొచ్చి నేలపైకి విసిరి తొక్కేసింది. ఆయన చచ్చిపోతూ మా బాబుతో ఒక మాట అన్నట్ట, నువ్వు ఇక్కడుండకు, నీ కొడుకుని తాగుబోతుగా మార్చకు, పట్నం వెళ్ళిపోయి కూలోనాలో చేసుకుని బ్రతుకు, వాణ్ణి చదివించు అని ప్రాణం విడిచాడు. ఆ మాటతో బాబు అమ్మ ఇక్కడికి వచ్చేశారండి. మా తాతయ్య మాట ప్రకారం మా బాబు నన్ను తాగద్దని పకడ్బందీగా చెప్పాడే గాని ఆయన మాత్రం తాగుడు పూర్తిగా మానలేదు. ఇంకా చెప్పాలంటే ఈ విషయంలో ఆయన ఫెయిల్ అయిపోయారండి. ఇక్కడ కూడా చుట్టుపక్కల మా దూరపు బంధువులు కొందరు ఉన్నారండి. అడపాదడపా వచ్చిపోతూ ఉంటారండి. మరి నేను వెళ్ళొస్తానండి, పనుంటే సందేహించకుండా పిలవండి. అతడలా చెప్పుకుపోతూ ఒకచోట చట్టున ఆగిపోయాడు. చెప్పాలా చెప్పకూడదా అన్న సందిగ్ధంలో పడుతూ. తను ప్రతిరోజు ఉదయము శివపురాణంలోని శివస్తోత్రాలు, ప్రతి సాయంత్రము భగవద్గీతలోని పవిత్ర శ్లోకాలు పఠిస్తాడని, హైందవ ధర్మాన్ని పుణికి పుచ్చుకోవడానికి మనసా వాచా కర్మణ పూనుకుంటాడని ఇంకా ఇంకా చెప్పాలనిపించింది అతడికి. కానీ హృదయాంకిత పొంగుని అణుచుకున్నాడు. తిరిగి చూడకుండా సాగిపోయాడు. ఒక్కొక్కప్పుడు కొందరి జీవన ప్రవాహాలు చిత్రాతి చిత్రంగా మలుపులు తిరుగుతూ ఉంటాయి. కొందరిని చూస్తే మనసులోని ఆలోచన ప్రవాహాలు మలుపు తిరిగి వాటికవే ముడుచుకుంటాయి. ఇంకొందరిని చూస్తేనేమో వాళ్ల మనసులు వాల్తేరు కొండల్లోని వాగుల్లా పొంగి ప్రవహిస్తాయి. వర్ధనమ్మలో శంకరం ఏమి చూశాడో, ఏది చూసి స్పందించాడో స్వంత తల్లి ముందు మనసు విప్పి చెప్పినట్లు మనసులో తారట్లాడే భావస్రవంతిని ఎక్కడా ఏమాత్రమూ దాచకుండా అంతా పొంగి పొర్లించాడు. వర్ధనమ్మలో కూడా శంకరానికి తను అంతకంతకు దగ్గరవుతూ ఉన్నానన్న మృదుభావం పొడసూపింది. తల్లిలోని ఆ మృదుభావం మాధవికి స్పష్టంగా కనిపించింది. చిరునవ్వు చిందిస్తూ తల్లిని కుదిపి డైనింగ్ టేబుల్ వద్దకు తీసుకెళ్ళింది. ఇక టైమైంది తినమంటూ. న్యూయార్క్ చేరుకోవడానికి స్ట్రైట్ ఫ్లైట్ లేదు. అబుదాబీలో దిగి అక్కడ గోడ కుర్చీ వేసినట్లు రెండు విడతల సెక్యూరిటీ చెకింగ్ చేయించుకొని ఆ తర్వాత అక్కడే రెండు గంటల విరామం తీసుకున్న పిమ్మటనే విమానం జాన్ ఎఫ్ కెనడీ ఎయిర్పోర్ట్కి ఆకాశయానం చేసింది. అది సుదీర్ఘమైన గగనయానమే సుమా.
నేలపైన పిల్లి మొగ్గలు వేసే మనిషి ఒకసారి మేఘాల మధ్యకు చేరేటప్పటికీ ఎంత నిస్సహాయంగా చేష్టలుడిగి ఉంటాడో. సర్వస్వమూ అక్కడి పైలట్, కోపైలట్కో లేక కన్నార్పకుండా అంతా చూస్తున్న పైనున్నవాడికో తనను తాను అప్పజెప్పాల్సిందే. ప్రయాణ సమయమంతా వ్యక్తుల్ని విషయాల్ని పరకాయించి చూస్తూ ఉన్న అతడికి నచ్చిన వైనం ఒకటుంది. అడిగినా అడగకపోయినా మేఘాల మధ్య ఉన్నామన్న స్పృహ కలిగించకుండా స్టూ వార్డర్లు, స్టూవార్టెస్లు సకల సదుపాయాలు సముచిత రీతిలో గమనిస్తూ ఉండడం. అయినా సరే నరసింహమూర్తికి న్యూయార్క్ ప్రయాణం నిజంగానే అలసట అనిపించింది. అతడి చూపు పక్కనున్న స్త్రీ వైపు మరలింది. ఆవిడ ప్రయాణ బడలికతో అసహనానికి లోనవుతూ వంకర్లు పోవడం గమనించాడతను. అతడు సరళంగా ఇండియన్ ఆంగ్ల ఉచ్చారణతో ఆమెను తీరిగ్గా ఒదిగి సేద తీర్చుకోమని చెప్పి సీట్ల మధ్యనున్న బార్ని తీసివేసి ముందు వరుసలో ఖాళీగా ఉన్న సీట్లోకి వెళ్ళి కూర్చున్నాడు. ఆకాశ వీధుల్లో నుంచి అలుపెరగని లోహపక్షి జాన్ ఎఫ్ కెనడీ విమానాశ్రయంలో దిగుతున్నప్పుడు నరసింహమూర్తి క్రూ విడిచిన హెచ్చరిక ప్రకారం యథావిధిగా తన సీట్లోకి వచ్చి కూర్చున్నప్పుడు ఆ అమెరికన్ మధ్య వయస్కురాలు అతడి చేతిని ఆప్యాయంగా నొక్కి thank you my son అన్నప్పుడు అతడికి సాత్వికురాలు, పరమ దైవభక్తురాలు గోర్ఖీ మహాశయుడి బామ్మ జ్ఞప్తికి వచ్చింది. తల్లి వర్ధనమ్మ కళ్ల ముందు నిలిచింది. అతడికి తెలియకుండానే అతడి రెండు చేతులు ఆవిడ వీపు వెనక్కి వెళ్ళి తట్టాయి. It is my pleasure madam అంటూ ఆమెకు దారి చూపించాడు ముందుకి కదలడానికి వీలుగా. ఆమె తదనుగుణంగా స్పందిస్తూ అతడి చేతికి విజిటింగ్ కార్డ్ అందిస్తూ అంది, అటువైపు ఎప్పుడైనా వచ్చినప్పుడు మా ఇంటికి తప్పకుండా రండబ్బాయి. మా ఆయన ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వింగ్లో సీనియర్ ఆఫీసర్, నేనేమో అసోసియేట్ ప్రొఫెసర్గా డ్రామా అండ్ పెర్ఫార్మింగ్ ఆర్ట్స్ కాలేజీలో కెరియర్ కొనసాగిస్తున్నాను అంటూ ముందుకు సాగిపోయింది. పిలవడమేమో పిలిచింది గాని తను ఆమెగారి ఇల్లు చేరుకోవడం అంత మామూలు విషయమా? అతడు అయోమయంగా చూశాడు. తను అమెరికా గడ్డపైన కాలు మోపడం అదే మొదటిసారన్నది ఆమెకింకా అవగాహన కాలేదేమో. ఆమెకు ఇండిపెండెంట్ ఇల్లు హాఫ్మెన్ రోడ్లో ఉంది. ఆమెగారి పేరు మిసెస్ గ్రేసీ. ఎందుకైనా ఎప్పుడైనా పనికి వస్తుందని విజిటింగ్ కార్డ్ని జేబులో ఉంచుకున్నాడు. మరి కాసేపటికి ఆమెను వడివడి నడకతో అందుకుని తప్పకుండా రావడానికి ప్రయత్నిస్తానని ఓ మాట చెప్పి ఫ్లైట్ ప్యాసింజర్స్ కారిడార్ ద్వారా లాంజ్లోకి చేరుకున్నాడు నరసింహమూర్తి. అక్కడ చోటు చేసుకున్న మరొక పొడవాటి క్యూ చూసి అతడికి దిమ్మ తిరిగినట్లు అయింది. ప్లేన్లో ఉన్నప్పుడే టెంపరరీ ల్యాండింగ్ వీసా ఫారంలో ఇస్తూనే స్టూవార్డెస్ చెప్పింది అక్కడ మరొక విధమైన ఇంటర్వ్యూ ఉంటుంది అని. కానీ ఇంత పెద్ద క్యూలుంటాయని అతడు ఊహించలేదు. మరి తనిలా ప్రతిసారి ప్రతిచోటా క్యూలో నిల్చుంటే తనిక నిర్ణీత సమయానికి ఎయిర్ బస్ అందుకోవడానికి అర్బన్ ఎయిర్పోర్ట్కి ఎప్పుడు చేరుతాడని.
ఒకవైపు చెక్కింగులు, మరొకవైపు పట్టుపట్టున ఎదురయ్యే వరుసలోనూ. ఏమిటో మరి ఇదంతా కాస్త అతిగానే తోచింది అతనికి. వాతావరణం బయట శీతలంగా ఉన్నట్లనిపించినా లోపల మాత్రం అతనికి అసహనంగా ఉక్కపోతగానే తోచనారంభించింది. ఆడా మొగ అన్న తేడా లేకుండా అందరి సెక్యూరిటీ గార్డుల హోల్స్టేళ్లలోనూ రివాల్వర్లు వేలాడుతున్నాయి. వీటన్నిటినీ గుదిగుచ్చి చూస్తే అతడి కలిగిన భావం ఒక్కటే, అనుమానం పెనుభూతం. పలుచోట్ల సంభవిస్తూ ఉన్న హింసాత్మక సంఘటనలు ఒకరిపై ఒకరికి నమ్మకం లేకుండా చేస్తున్నాయి. నలువైపులా ఘటిల్లుతున్న ఘోర సంఘటనలు, వాటి ద్వారా తలెత్తుతూ ఉన్న హింసాత్మక వాతావరణం నాలుగు చెరగులా విస్తరిస్తున్నప్పుడు ఎవరు ఎవరిని నమ్మగలరు? ఎప్పుడేమి జరుగుతుందో ఎవరు చెప్పగలరు? తీవ్రవాదులకు ప్రపంచమంతా ఒక నాటక వేదికే. కాలగతులకు అతీతంగా ఎక్కడైనా ఎలాగైనా మట్టి పొరల్ని చీల్చుకుంటూ పుట్టుకురాగలరు, ఎక్కడి నుంచైనా అటాక్ చేయగలరు. మరప్పుడు రక్షక భటులకు కాళ్ళు కూడదీసుకునేంత వెసులుబాటు కూడా ఉండదాయే. న్యూయార్క్ ట్రేడ్ సెంటర్ పైన జరిగిన దాడి తర్వాత ఇక ముందస్తు జాగ్రత్తలకు తిరిగేలేదు. రోజా సినిమాలో చూపించిన సీను జ్ఞప్తికి వచ్చింది. కాశ్మీర్లో ఇక భర్తతో కొత్తగా వెళ్లిన భారతీయ గృహిణి అక్కడి పోకడ గమనించకుండా వినాయకుడి విగ్రహం ముందు కొబ్బరికాయ కొడుతుంది. అంతే, మరుక్షణం దానిని చేతి బాంబు చప్పుడుగా తలపోసి పది మంది సెక్యూరిటీ గార్డులు ఒక్కసారిగా ఆమెను చుట్టుముట్టేస్తారు. అప్పుడు ఆమె అంటుంది, ఇదెక్కడి ఊర్రా బాబు, దేవుడికి కొబ్బరికాయ కూడా కొట్టనివరా వీళ్ళు అని. సెక్యూరిటీ గార్డులకు కొబ్బరికాయకు చేతి బాంబుకి మధ్య ఉన్న తేడా తెలియదుగా మరి. అప్పుడతనికి అబూదాబీ విమానాశ్రయంలో జరిగిన సంఘటన కళ్ల ముందు మెదిలింది. ఒకే ప్లేన్ నుండి ఒకే చోట దిగిన తర్వాత అక్కడ అటువైపు అరబ్బు అధికారులు చెకింగ్ పూర్తి చేసిన తర్వాత ఇటు మళ్ళీ మరొకసారి అమెరికన్ సెక్యూరిటీ అధికారులు చెకింగ్కి పూనుకోవడమేమిటి? వింతలో వింత కాకపోతే. తీవ్రవాద భావజాలం ఎంతటి అవాంఛనీయ వాతావరణాన్ని సృష్టిస్తుందో కొందరికి మాత్రమే పూర్తి అవగాహన ఉంటుంది మరి. ఒకానొకప్పుడు తెలుగు కార్మికులు ఇక్కడి నుంచి అటు బర్మాకి గాని మలయాకి గాని వెళ్ళదలుచుకుంటే ఎంచక్కా కోల్కత్తా వరకు పొగబండి ఎక్కి అక్కడ కేవలం ఓడ కేవు మాత్రం కట్టి వెళ్ళొస్తూ ఉండేవారు. ఇప్పట్లా అప్పుడు చెకింగులు, కౌంటర్ చెకింగులు ఏవి? అటువంటి అమాయకమైన రోజులు మళ్ళీ ఎప్పుడొస్తాయో. మొత్తానికి అతనికి సెక్యూరిటీ చెకింగ్ క్యూల వల్ల ఎంతటి ఇబ్బంది దాపురించిందంటే ల్యాండింగ్ వీసా కోసం ఇంటర్వ్యూకి హాజరై సామాను బ్యాగేజ్ సెక్షన్ నుండి అందుకొని లాంజ్ నుండి బయటకు వచ్చేటప్పటికి రిలే సబర్బన్కి తీసుకువెళ్లే లోకల్ ఎయిర్ బస్కి సాగే ట్రాన్స్పోర్టేషన్ గొలుసుకట్టు తెగిపోయింది. టైం అయిపోయిందంటూ అక్కడి ఎయిర్ బస్ స్టాఫ్ వాళ్ళు చేతులెత్తేశారు. ఇక వేరే దారి లేక నరసింహమూర్తి వీల్ ట్రాలీ అందుకుని తన రెండు సూట్కేసుల్ని దానిలో పెట్టుకుని వాటిని తోసుకుంటూ వెళ్ళి సర్క్యూట్ ట్రైన్లోకి ఎక్కించుకొని తానే స్వయంగా బ్యాగేజీని ఎయిర్ బస్ వద్దకు తీసుకెళ్లవలసి వచ్చింది. దీనిని అలక్ష్యమనాలో లేక అసమర్థత అనాలా అతడికి అర్థం కాలేదు. అక్కడ ల్యాండింగ్ వీసా కోసం ఇంటర్వ్యూ జరుగుతుందన్నది ఇక్కడున్న వీళ్లకు తెలవద్దా? క్యూ ముగించుకొని వాళ్ళు ఇక్కడికి వచ్చేంత వరకు ఇక్కడ పనిచేసేవాళ్ళు ఆగవద్దా? ఎక్కడైనా ఏ ప్రాంతమైనా ఎవ్రీథింగ్ కెనాట్ బీ పర్ఫెక్ట్ అన్నది తెలుస్తూనే ఉందిగా. ఇంకా ఉంది. తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక మూడవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన Telugu Kathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.